సాంబార్ పొడికి కావాల్సినది. సో Ekadashi రోజు మా అత్తగారు చేసిన నాలుగు పొడుల్లో ఇది ఒకటనమాట. Sambar powder, sambar powder recipe అనమాట. సో ఎయిట్ స్పూన్స్ ఆఫ్ dhaniya, eight spoons of dhaniya. దాని తర్వాత ఒక్క స్పూన్ ఆఫ్ జీరా అనమాట. సో ఒక్క స్పూన్ ఆఫ్ జీరా అండ్ ఒక స్పూన్ ఆఫ్ మెంతులు. సో మెంతులంతా బాగా ఫ్రై చేసేసేయాలి. ఇక్కడ ఆల్రెడీ ఫ్రై చేసి ఉంచారనమాట. ఇప్పుడు జస్ట్ మీకు ఐడియా రావాలి అని ఇక్కడ చూపిస్తున్నారు అనమాట. ఇది వన్ స్పూన్ ఆఫ్ మిరియాలు, వన్ స్పూన్ ఆఫ్ మిరియాలు. సో బాగా ఫ్రై చేసేసి దాని తర్వాత one spoon of two spoons two spoons of ಏನಂತಾರೆ ಇದನ್ನ,
శనగ
శనగబ్యాళ్ళలు అని అంటారంటే తెలుగులో. సో అందుకే చెప్తున్నాను. సో టూ స్పూన్స్ ఆఫ్ శనగబ్యాళ్ళలు. సో ఇవంతా బాగా ఫ్రై చేసేసేయాలి. సో దాని తర్వాత టూ స్పూన్స్ ఆఫ్ ఇది ఊరద్దాలు, ఊరద్దాలు టూ స్పూన్స్. సో ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాక కొబ్బరి పొడి, కొబ్బరి పొడి మీకు డైరెక్ట్గా లైక్ మార్కెట్లో దొరుకుతుంది కదా, అదే తెచ్చేసాం డైరెక్ట్గా. ఇది ఇది త్రీ స్పూన్స్ వేయాలి. త్రీ స్పూన్స్ వేసిన తర్వాత ఎండు మిరపకాయలు, ఎండు మిరపకాయలు ఈ పెద్ద లైక్ ఈ మీడియం సైజ్ బౌల్లో ఫుల్గా వేయాలంతే. సో దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటే ఇలా మీకు కనిపించినట్టు ఇలా ఉంటుంది వీడియోలో. ఇది ఇలా అయినా వేసుకోవచ్చు, లేకపోతే పౌడర్గా అయినా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫ్రై చేసింది అయితే ఎండు కొబ్బరి వేసుకున్నారు ఇట్లా కట్ చేసేసి. కొంచెం కరివేపాకు, ఇంగువ ఇంగువ ఓకే. ఫైనలీ ఇదైతే కర్ కరివేపాకు కూడా వేసి ఇట్లా బాగా ఫ్రై ఫ్రై చేసిన తర్వాత ఇది పౌడర్ చేసుకుంటా మీకు సాంబార్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. ఇదైతే వాంగిబాత్ పౌడర్ అనమాట. సో దీంట్లో ఏం వేశారనేది ఇప్పుడు కొలతలతో చెప్తాను నేను. ధనియాలు సిక్స్ స్పూన్స్ వేసుకున్నారు, సిక్స్ స్పూన్స్. అండ్ మళ్ళీ శనగపప్పులు ఒకటి త్రీ స్పూన్స్, త్రీ స్పూన్స్ వేయాలన్నమాట. దాని తర్వాత ఊరద్దాలు two spoons, two spoons of ఊరద్దాలు and one and half spoon of మెంతులు. సో ఇవంతా బాగా ఫ్రై అయిన తర్వాత మళ్ళీ జీరా ఒక స్పూన్, ఒక స్పూన్ వేయాలి. సో దాని తర్వాత కొంచెం టూ స్పూన్స్ ఆఫ్ నువ్వులు, నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు ఎంత, కొబ్బరి, okay three spoons, three spoons of కొబ్బరి, తురిమిన కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఇలా అయినా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్, ఇలా అయినా వేసుకోవచ్చు.
కొబ్బరి కొబ్బరి ఇది three spoons.
సో దాని తర్వాత
చెక్క చక్కెర ఒక ఐదారు చెక్క.
ఓకే, ఐదారు చెక్కలు వేసుకోవాలి.
లవంగా ఒక రెండు, ఒక రెండు మూడు లవంగాలు.
దాని తర్వాత లవంగా ఒక రెండు మూడు లవంగాలు కూడా వేసుకోవాలి.
ఒక
సో ఒక్క కప్పు ఎండుమిరపకాయలు అనమాట. సో ఇవన్నీ బాగా ఫ్రై అయితే మీకు ఇలా వస్తుందన్నమాట. చూసారా, ఇది సేమ్ నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకుంటే పర్ఫెక్ట్ వాంగిబాత్ పౌడర్ అనేది మీకు రెడీ అయిపోతుంది.
ఒకటి శనగ శనగ
ఇదైతే ఇది ఇది ఏం పౌడరు?
పల్లి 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 పౌడర్, పల్లీలు
పల్లీలు పల్లీల పొడి పల్లి పొడి, పల్లీలు పుట్నాలు రెండు వేసి చేసిన పౌడర్ అండి ఇది.
ఒక దీనికి దోశకు
ఇది దోశకైనా వేసుకోవచ్చు లేదా ఉప్మాకైనా వేసుకోవచ్చు. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
అన్నీ కలిపి పొడిగా చేసేస్తే కూడా తొందరగానే
ఇది పౌడర్ అయిన తర్వాత మీరు లైక్ చట్నీ లాగా కూడా చేసుకోవచ్చు.
చేసి
సో ఇది ఒక ఆప్షన్ అనమాట, రెడీమేడ్ చట్నీ. ఇది పౌడర్ చేసుకొని ఉంచుకుంటే మీరు జస్ట్ వాటర్ కలిపేసి పోపు వేసుకుంటే మీకు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ ఈ ప్రాసెస్ చూసేద్దాము ఏం వేస్తున్నాము అనేది. ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ పుట్నాలు, గ్లాస్ ఫుల్ ఆఫ్ పుట్నాలు అండ్ ఒక గ్లాస్ ఫుల్ ఆఫ్ పల్లీలు అనమాట.
పుట్నాలు ఒక గ్లాసులో పల్లీలు,
సో ఈ పల్లీలు so one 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 each one one బాగా ఫ్రై అయిన తర్వాత
మూడు గ్లాసులు కొబ్బరి కొబ్బరి పొడి స్పూన్లు
మూడు గ్లాసులు కొబ్బరి, మూడు స్పూన్లు, గ్లాసులు కాదు, మూడు స్పూన్లు కొబ్బరి, మూడు స్పూన్ల కొబ్బరి పొడి.
పౌడర్,
ఇక్కడ చూసారా మీరు, కొబ్బరి పొడి మూడు స్పూన్ల ఆఫ్ కొబ్బరి పొడి వేసేసుకుంటే దాని తర్వాత కరివేపాకు, కొంచెం కరివేపాకు టేస్ట్ కోసం, దాని తర్వాత ఎండుమిరపకాయలు, ఇంతే.
కరివేపాకు కొద్దిగా, బెల్లము,
బెల్లము, ఉప్పు లాస్ట్కు లాస్ట్కి వేసేసి దీన్ని పౌడర్ చేసుకుని ఉంచుకుంటే మీకు రెడీమేడ్ చట్నీ పౌడర్ అని కూడా అంటారు. సో ఇది మీరు చేసుకొని పెట్టుకుంటే దోశకైనా ఉప్మాకైనా సో రెడీగా ఉంటుంది.
దోశకు, ఉప్మాకు అన్నిటికీ, అన్నంలోకి కూడా బాగుంటుంది.
అన్నంలో కూడా చాలా బాగుంటుందంట. సో డెఫినెట్గా ఇది కూడా ట్రై చేయండి. సో నెక్స్ట్ అయితే కరివేపాకు పొడి అన్నమాట. ఇది హెల్త్కి చాలా మంచిది.
ఇది
అండ్ మీకు ఏమైనా హెయిర్ ఫాల్ ఉంటే కూడా ఇది చాలా బెనిఫిట్ ఉంటుందన్నమాట. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి కూడా చాలా మంచిది. మీరు కారం తక్కువ వేసుకుంటే పిల్లలు కూడా తినొచ్చు. ఓకే, ఇది ఒక కప్ ఆఫ్ కరివేపాకు, టూ కప్సా టూ కప్స్ ఆఫ్ కరివేపాకు తీసుకోవాలి.
రెండు
ఒక కప్పు కొబ్బరి పొడి, ఒక కప్పు కొబ్బరి పొడి. దాని తర్వాత ఒక టూ టూ స్పూన్స్ ఆఫ్ నువ్వులు నువ్వులు వేసేసుకొని దాని తర్వాత ఒక్క స్పూన్ ఆఫ్ శనగబాలలు మళ్ళీ.
పసుపు,
ఓకే, దీని తర్వాత ఊరద్దాలు ఒక వన్ స్పూన్ వన్ స్పూన్ వేసేసుకుని ధనియా వన్ స్పూన్. ఓకే, అన్నీ వన్ వన్ స్పూన్. సో జీరా కూడా almost one spoon almost one spoon. ఇవన్నీ మీరు బాగా ఫ్రై చేసేసుకుంటే ఇలా ఉంటుందన్నమాట పౌడర్ అనేది.
మిరపకాయలు మిరపకాయలు,
మీకు ఎండు మిరపకాయలు కూడా వేసుకోవాలి, కారానికి తగ్గట్టు మీరు వేసేసుకుంటే ఇలా ఉంటుంది.
బెల్లము,
లాస్ట్కి కొంచెం బెల్లము, ఉప్పు, ఇంగువ కావాలంటే వేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే కరివేపాకు పొడి అనేది రెడీ అయిపోతుంది. ఇది చాలా చాలా మంచిది హెల్త్కు. సో డెఫినెట్గా మీరు ట్రై చేసి నాకు చెప్పండి. సో టోటల్ ఈ ఈ వ్లాగ్లో, ఈ వీడియోలో అయితే మీకు ఫోర్ పొడులు ఎలా చేయాలి అనేది నేను మీకు చూపించాను కదండి. ఇది డెఫినెట్గా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది మాత్రం నా కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పండి. ఇదంతా మా అత్తగారి రెసిపీ అనమాట. Ekadashi రోజు ఇవన్నీ చేశారనమాట. సో ఫైనలీ ఎలా వచ్చిందనేది చెప్పండి. ఇదంతా పౌడర్ చేసిన తర్వాత నేను ఎలా ఉన్నది ఎలా ఉంది అనేది మీకు లైక్ నెక్స్ట్ కమింగ్ బ్లాగ్లో మీకు చూపిస్తాను. టేస్ట్ కూడా ఎలా ఉంది అనేది మీకు చెప్తానండి. Thank you so much for watching this video.